మీ పేరు?
పల్లె రామచందర్ గౌడ్ అండి.
ఎక్కడుంటారండి?
నేను ఇక్కడనే జూబ్లీహిల్స్ ఏరియాలో ఉన్నాను.
జూబ్లీ హిల్స్. 11 ఎన్నికలు జరుగుతుంది, మరి ఏ పార్టీకి గెలిపిద్దాం అనుకున్నారు?
అవునండి.
మూడు పార్టీలు కూడా హోరాహోరీగా నడుస్తుంది. ప్రచారం చూస్తే మనకు అర్థమైంది. అటు కేటీఆర్, ఇటు తర్వాత ఇటు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు, తర్వాత అటు చూసుకుంటే బండి సంజయ్, లేకపోతే కిషన్ రెడ్డి వస్తా ఉన్నారు మూడు పార్టీల తరఫున. మరి ఎలా ఉంది పరిస్థితి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ ఏ పార్టీది లేదండి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. వాళ్ళిద్దరు కలిసినా కానీ కాంగ్రెస్ పార్టీని ఓడించలేరండి. వాళ్ళు గతంలో 10-12 సంవత్సరాల నుంచి వాళ్ళు అధికారంలో ఉన్నారండి. ఇక్కడ రాష్ట్రంలో అధికారం ఉన్న బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిండ్రు 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుండి? అయినా గతంలో ఉన్న ఎమ్మెల్యేగా అతను ఏం చేసిండు? ఈ ప్రాంతంలో ఎంతో వెనుకబడిన ప్రాంతంగా ఉన్నది. మనం నిజానికి చూస్తే ఈ ఏరియాలో ఏ కార్యక్రమంలో అంటే మనం పేరుకు మాత్రం జూబ్లీహిల్స్ అందరు అనుకుంటారు, ఎన్నో రకాలుగా డెవలప్ ఉన్నది అని అనుకుంటారు. కానీ ఈ ఏరియాలో ఎలాంటి వసతులు కూడా సౌకర్యాలు కూడా లేదు. డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్ లేదు, వాటర్ సౌకర్యంగా లేదు, నీళ్లకు సంబంధించి కరెంట్ సౌకర్యాలు ఎలాంటిది కూడా లేదండి. అట్టడుగుగా అంటే వెనుకబడిన ప్రాంతంగా ఉందండి. ఈ 10-12 సంవత్సరాల లోపల వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే చేయలేంది, తర్వాత ఏం చేయగలుగుతారండి? వాళ్ళు కళ్ళబోలి మాటలు మాట్లాడి వాళ్ళ ఉనికిని చాటుకోవడానికే మాత్రం చేస్తున్నారండి. బీజేపీ పార్టీ కూడా 12 సంవత్సరాల నుంచి అయినా కేంద్ర మంత్రిగా ఉన్న, ఇక్కడ ఎంపీగా ఉన్న, స్థానిక ఎంపీగా ఉన్న అతను గతంలో ఏం చేశాడు, భవిష్యత్తులో ఏం చేస్తాడు? ఇన్ని సంవత్సరాల నుంచి ఎలాంటి నిధులు ఈ ఏరియాలో గుండు సున్నా అతను తీసుకొచ్చిన నిధులు ఏందో చెప్పుకోమానండి. కానీ మతతత్వాన్ని, హిందుతత్వాన్ని రెచ్చగొడుతున్నారండి. మేము కూడా హిందువులమండి, భగవంతుడిని మేము ప్రార్థిస్తామండి. వాళ్ళు కానీ ఎలక్షన్ల ముందే వచ్చి ఏదో రకంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారండి. మనకు ఈ ఏరియాలో మనకి ఏం డెవలప్మెంట్ చేసిండ్రని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చెప్పాలండి. ముఖ్యంగా కవిత గారు కూడా వాళ్ళిద్దరు కూడా కలిసిండ్రని ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మా సొంత బావ అంటే అతని భర్త, కవిత వాళ్ళ భర్త ఫోన్ కూడా ట్యాపింగ్ చేయడం జరిగింది అన్నారు. అంటే కేటీఆర్ గారు తన ఉనికిని కాపాడుకోవడానికి ఎన్నో రకాలుగా ఎన్నో స్కాములు చేయడం జరిగింది. భవిష్యత్తులో అతను జైలు అంటే శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవడం ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ కార్ రేస్ అనుకోండి, కాళేశ్వరం అనుకోండి, ఈ తర్వాత ఫోన్ ట్యాపింగ్ అనుకోండి, ఎన్నో రకాలుగా స్కామ్లో ఉన్నారండి. అదే రకంగా 8 లక్షల కోట్ల పైన అప్పులు చేయడం జరిగిందండి. వాళ్ళు ఓన్లీ ఒక కుటుంబాన్ని కాపాడుకునే, కల్వకుంట్ల కుటుంబాన్ని కాపాడుకునే రకంగా ఉండే ఆ కల్వకుంట్ల కుటుంబంలో విడిపోవడం జరిగింది. కవిత ఆమె బహిరంగంగా విమర్శిస్తుంది, దానికి జవాబు చెప్పడండి. సొంత కుటుంబాన మహిళకు తన సొంత చెల్లెకే న్యాయం చేయనోడు ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు? అదే రకంగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో కూడా ఏం న్యాయం చేస్తాడు? అది సుమారుగా 2023లో 30 అబో ఎమ్మెల్యే సీట్లు సాధించి ఆయన ఏం చేస్తున్నాడు? ఎంపీ ఎలక్షన్లో జీరో అయింది. అంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసిన తర్వాతనే వాళ్ళు జీరో అయింది. ఈ రోజు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్లో వాళ్ళిద్దరు కలుస్తారు, కలిసి కూడా జీరోగా ఉంటుంది వాళ్ళకి ఇద్దరికి కూడా ప్రజలు.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, గెలిచే అవకాశం తక్కువ ఉంది, పథకాల మీద హైడ్రా మీద చాలా వ్యతిరేకత ఉందని చెప్తున్నారు కదా ప్రజలు కానీ ప్రతిపక్ష నాయకులు చెప్తున్నారు కదా.
అది హైడ్రా గురించి మాట్లాడుతున్నారు, ఉన్నది లేనిది మాట్లాడుతున్నారు. హైడ్రా అనేది ఓన్లీ ఇది ఎక్కడ జరుగుతుందంటే చెరువుల దగ్గర, కుంటల దగ్గర, కాలువల దగ్గర కబ్జా చేసిన వాళ్లకు, ఉన్నత వర్గాల వారికి ఇబ్బంది జరుగుతుందండి. సామాన్యునికి ఎక్కడ నష్టం జరగదండి. సామాన్యునికి నష్టం జరిగే పరిస్థితులు లేదు. ప్రజాప్రభుత్వంలో 8 లక్షల కోట్ల అప్పులున్న రుణాలను, అప్పులను, మిత్తులను కట్టుకుంటా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలను ప్రతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందండి. దాంట్లో వెనుకబడడం లేదు. ఈ 10-15 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకుంటే ప్రతిదానికి మూలమైన ఆ రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా సుమారుగా ఈ జూబ్లీహిల్స్లో 17 నుంచి 20 వేల కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. దాంట్లో సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. సన్న బియ్యం అనేది ఉన్నత వర్గాల వాళ్ళు, ధనికులు మాత్రమే భుజించేదాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుందండి. అదే రకంగా 200 కరెంటు యూనిట్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సామాన్యునికి లాభం జరుగుతుందండి. 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుందండి. భవిష్యత్తులో ప్రతి కార్యక్రమాన్ని ఇంకా చెప్పినే గాక కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వము, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయడం అవుతుంది. ఎమ్మెల్యేలు అనుకోండి, మంత్రులు అనుకోండి, అదే రకంగా ముఖ్యమంత్రి అనుకోండి, ప్రజలకు సంబంధించి ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి లబ్ధి జరుగుతుందండి భవిష్యత్తులో.
ఇలా పోలింగ్ చూసుకున్నట్టు నిన్న వచ్చిన పోలింగ్లో చూసుకున్నట్టయితే 37% నవీన్ గారికి, 56% తర్వాత బీఆర్ఎస్ సునీత గారికి ఉన్నట్టుగా చూపిస్తున్నారు. మరి ఈ పోలింగ్ ప్రకారం నవీన్ అది ఓడిపోయే అవకాశం ఉందనుకోవచ్చా?
తప్పండి, అది తప్పండి. అదే వాళ్ళు కాళ్ళు సొంతగా చేస్తున్నారండి. నవీన్ గారు సొంత ఇక్కడ యువకుడు, స్థానికుడు, ప్రజలకు ఎన్నో సంక్షేమ ఫలాలను సొంత డబ్బుతోని ఖర్చు పెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారండి. ఈరోజు వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళు ఎలక్షన్ల మట్టుకే కనబడతారండి, తర్వాత వాళ్ళు ఉండరండి. ఎందుకంటే ఈ బీజేపీ క్యాండిడేట్కు ఆయనకు 20,000 ఓట్లు వస్తే సంతోషం అండి. 20-25 వేల ఓట్లు దాటలేవు. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళది ఏంటంటే 23లో వాళ్ళు ఒక పర్సంటేజ్ 24 to 30% వచ్చిందండి. ఎంపీ ఎలక్షన్లో వాళ్ళకు పర్సంటేజ్ 18 to 17% వచ్చిందండి. వాళ్ళిద్దరు కలిసిన ఈరోజు 30-32% ఏదో ఖాళీ వాళ్ళు బూస్ట్ ఏదో లావట్టాలి, జాకితో లాబట్టుకునే రకంగా వాళ్ళు మాట్లాడుతున్నారండి. వాళ్ళు చెప్పే దాంట్లో చేసే దాంట్లో ఎలాంటి లేదండి. ప్రజలలో ఖచ్చితంగా అడుగుతున్నారండి, మీరు 12 అంటే 3 టర్న్లో మీ ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేసిండ్రు, అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేరు, ప్రతిపక్షంలో మీరు ఏం చేస్తారని అంటున్నారండి. కాంగ్రెస్ని గెలిపిస్తే 3 సంవత్సరాల అధికారంలో ఖచ్చితంగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఈ 3 సంవత్సరాల్లో వేల కోట్ల నిధులు ఈ జూబ్లీహిల్స్కు ఖచ్చితంగా వస్తాయని చెప్పడం జరుగుతుందండి.
Thank you.
Welcome.